నిన్ను కోరి సీరియల్ మే ఇరవై నాలుగు ఎపిసోడ్ చాలా ఉత్కంఠభరితంగా సాగుతుంది. గుడిలో జరిగే సంఘటనలు, చంద్రకళ, విరాట్ మధ్య జరిగే మాటల యుద్ధం, శృతి, జగదీశ్వరి పాత్రల ప్రభావం ఈ ఎపిసోడ్ను ఆసక్తికరంగా మారుస్తాయి. నిన్ను కోరి సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో గుడికి చంద్రకళ, విరాట్ వెళ్తారు. ఆచారం అని చెప్పి చంద్రకళను చెప్పులు లేకుండా నడిచేలా చేస్తాడు విరాట్. దాంతో చంద్రకళ చెప్పులు విడిచేసి రోడ్డుమీద టెంపుల్ వరకు నడుచుకుంటూ వస్తుంది. అది చూసిన విరాట్ సంతోషంగా ఫీల్ అవుతాడు. ఇంతలో ఫోన్ కాల్ రావడంతో విరాట్ పక్కకు వెళ్ళిపోతాడు. చంద్రకళ దగ్గరికి వచ్చిన పంతులు లేట్ ఎందుకయిందని అడుగుతాడు. దాంతో విరాట్ చెప్పిన ఆచారం గురించి చెబుతుంది చంద్రకళ. అలాంటి ఆచారాలు ఏం లేవని పంతులు అనడంతో కావాలనే బావ నాతో నడిపించాడని చంద్రకళ అనుకుంటుంది. గర్భగుడి దగ్గరికి మొక్కుకుంటూ చంద్రకళ వెళ్తుంది. అది విరాట్ చూస్తాడు. ఏం కోరుకున్నావ్, అంతలా మొక్కుకుంటున్నావ్ అని చంద్రకళను విరాట్ అడుగుతాడు. బావ నువ్వు బిజినెస్లో పైకి రావడానికి మొక్కు మొక్కుకున్నాను. అలా జరగాలంటే నువ్వు నన్ను ఎత్తుకుని నూట ఎనిమిది ప్రదక్షిణలు గుడి చుట్టూ చేయాలని పంతులుగారు చెప్పారు. అలాగే, కొత్తగా పెళ్ళైన జంట మొదటిసారి గుడికి వచ్చినప్పుడు భార్యను ఎత్తుకుని గర్భగుడి చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయడం మన ఇంటి ఆచారంలో భాగమేనట అని విరాట్తో చంద్రకళ అంటుంది. అనుమానం వచ్చిన విరాట్ పంతులును అడుగుతాడు. చంద్రకళ చెప్పింది నిజమే అని, మనసులో కోరింది నెరవేరాలంటే ఎవరు కోరుకున్నారో వారిని ఎత్తుకుని నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి అని పంతులు చెబుతాడు. దాంతో చంద్రకళను ఎత్తుకుని విరాట్ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తాడు. విరాట్ ఎత్తుకుని ప్రదక్షిణలు చేస్తుంటే చంద్రకళ మాత్రం రొమాంటిక్గా చూస్తుంది. ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత నడుము పట్టుకుని విరాట్ కూర్చొంటాడు. అలసిపోయిన విరాట్ దగ్గరికి చంద్రకళ వస్తుంది. ఏంటీ బావా బాగా అలసిపోయావా అని వెటకారంగా మాట్లాడుతుంది చంద్రకళ. నీ మొక్కు కోసం ఎత్తుకుని ఇంతలా చేస్తే వెటకారంగా మాట్లాడుతావా అని విరాట్ కోప్పడుతాడు. ఆదితో నువ్వు మాట్లాడటం నేను విన్నాను. నన్నే అంత దూరం నడిపించావ్ కదా. ఇది నీకు టిట్ ఫర్ టాట్. అంటే దెబ్బకు దెబ్బ అని చంద్రకళ చెబుతుంది. ఆచారం పేరుతో విరాట్ చేసినదానికి మొక్కు, కొత్త పెళ్లి జంట ఆచారం పేరుతో ప్రదక్షిణలు చేయించి దెబ్బకు దెబ్బ తీస్తుంది చంద్రకళ. ఇక గుడి నుంచి ఇంటికి వెళ్తారు చంద్రకళ, విరాట్. ప్రదక్షిణలు చేసి అలసిపోయానని, వేడి నీళ్లు పెట్టమని విరాట్ అంటాడు. అది విన్న శృతి వేడి నీళ్లు విరాట్ కోసం తీసుకొస్తుంది. అలా శృతి తీసుకొస్తుండగా చంద్రకళ కావాలనే కాలు అడ్డుపెడుతుంది. అది తగిలి శృతి కిందపడిపోతుంది. అంతేకాకుండా వేడి నీళ్లు శృతి ఒంటిమీద పడతాయి. దాంతో శృతి వేడి అంటూ అరుస్తుంది. చేయిపై పడిన వేడి నీళ్లను ఊదుకుంటుంది. నొప్పితో బాధపడుతున్న శృతి దగ్గరికి వెళ్లిన చంద్రకళ నా భర్తకు నేను సపర్యలు చేసుకుంటాను, నువ్వు వెళ్ళు అని చెబుతుంది. దాంతో ఏడుస్తూ శృతి వెళ్ళిపోతుంది. తర్వాత విరాట్కు కాపడం పెడుతుంది చంద్రకళ.
ఇద్దరు కౌంటర్స్ వేసుకోవడం, సరదాగా మాట్లాడుకోవడం జరుగుతుంది. అనంతరం రఘురాం గదిలో ఫ్యాన్ వేయడానికి చంద్రకళ వెళ్తుంది. అది చూసిన జగదీశ్వరి ఆయన గదిలోకి ఎందుకు వచ్చావ్? మీ వల్లే ఆయనకు ఈ గతి పట్టింది. చేసిందంతా చేసి మళ్లీ సేవలు చేయడానికి వచ్చావా అని చంద్రకళను తిడుతుంది జగదీశ్వరి. పక్కనే ఉన్న కామాక్షి, శాలిని, శృతిలు చంద్రకళ గురించి లేనిపోనివి చెప్పి జగదీశ్వరిని మరింత రెచ్చగొడతారు. దాంతో చంద్రకళను మరింతగా తిడుతుంది జగదీశ్వరి. అత్త తిట్టడంతో చంద్రకళ బాధపడుతుంది. అక్కడితో నేటి నిన్ను కోరి సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది. చివరికి చంద్రకళ తన మార్గంలో విరాట్ను గెలిచింది. శృతి, జగదీశ్వరి పాత్రల ప్రభావం తదుపరి ఎపిసోడ్లలో కనిపిస్తుంది.